హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ క్రిస్పీగా pappu chegodilu recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంత క్రిస్పీగా వచ్చాయో సౌండ్ మీరే విన్నారుగా. ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఈ recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో వన్ కప్ బియ్యం పిండి వేయండి. మీరు ఏ కప్తో అయితే బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్ తోటి హాఫ్ కప్ మైదా వేయండి. మీరు మైదా ఏమాత్రం ఎక్కువగా వేసినా క్రిస్పీగా రావాల్సిన chekodilu మెత్తగా వచ్చి సాగుతాయి. మీరు ఫ్రై చేసిన తర్వాత పైన క్రిస్పీగా ఉన్నా లోపల పిండి మెత్తగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మనం తీసుకున్న బియ్యం పిండి ఇంకా మైదా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఈ పిండి బౌల్ని రెడీగా పక్కనుంచండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో ఇప్పుడు వాటర్ వేయాలి. అయితే వాటర్ ఎంత వేయాలంటే మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి ఈక్వల్గా వాటర్ వేయాలి. వన్ కప్ బియ్యం పిండి ఇంకా హాఫ్ కప్ మైదా కదా, కాబట్టి one and half cup water వేయాలి. వాటర్లో పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్ తగినంత సాల్ట్ని వేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి one and half teaspoon salt వేసాను. దీంట్లోనే కారం కూడా వేయాలి. కారం వన్ టేబుల్ స్పూన్ వేయండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. బయట షాప్స్లో అమ్మే chekodilu అట్రాక్టివ్గా కనిపించడం కోసం వాళ్ళు ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేస్తారండి. మీకు నచ్చితే వేసుకోండి, నేను మాత్రం వేయట్లేదు. ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలిపిన తర్వాత హై ఫ్లేమ్లోనే బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేయడం వల్ల chekodilu చాలా గుల్లగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. మనం ఆల్రెడీ వన్ కప్ బియ్యం పిండిలో హాఫ్ కప్ మైదా వేసి మిక్స్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మరుగుతున్న వాటర్లోకి ఇక్కడ చూపిస్తున్న విధంగా స్లోగా తిప్పుతూ యాడ్ చేయండి. పిండి వేసి కలిపిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయండి. వాటర్ వేడికే పిండి చక్కగా మగ్గుతుంది. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిండి ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయాలి. పిండి ఇలా వేడి మీద కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత చేస్తే chekodi షేప్స్ చేస్తున్నప్పుడు విడిపోతాయని గుర్తుపెట్టుకోండి. పిండి వేడి మీద ఉన్నప్పుడే ముద్దలా అయ్యేలాగా మిక్స్ చేస్తే chekodilu షేప్స్ చేస్తున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండి ముద్ద నుంచి కొంచెం చేతిలోకి తీసుకొని మిగతా పిండి ముద్ద పైన తడి క్లాత్ని కప్పండి. మనం chekodi షేప్స్ చేసేలోపు ఈ పిండి ముద్ద డ్రై అవ్వకుండా ఉంటుంది. మనం pappu chegodilu చేస్తున్నాం కదా, ఇది వాటర్లో వన్ అవర్ నానబెట్టిన పచ్చిశనగపప్పు. మీరు recipe స్టార్ట్ చేసే వన్ అవర్ ముందుగానే వాటర్లో పచ్చిశనగపప్పు నానబెట్టడం మర్చిపోకండి. మనం తీసుకున్న పిండి ముద్దని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో పొడవుగా రోల్ చేయండి. ఇలా ఈ సైజులో పొడవుగా రోల్ చేస్తే సరిపోతుందండి. మనం నానబెట్టి రెడీగా ఉంచుకున్న పచ్చిశనగపప్పుని వేసి పిండికి పప్పు అంటుకునేలాగా మళ్ళీ రోల్ చేయండి. ఇలా రోల్ చేస్తున్నప్పుడే లైట్గా ప్రెస్ చేస్తూ రోల్ చేయండి, అప్పుడే పప్పు పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. ఇలా ప్రెస్ చేస్తూ రోల్ చేయకపోతే ఆయిల్లో chekodilu ఫ్రై చేస్తున్నప్పుడు పప్పు విడిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు ఎడ్జెస్ని కలిపి లైట్గా ప్రెస్ చేస్తే రౌండ్గా పర్ఫెక్ట్ chekodi షేప్ వస్తుంది. షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో? పిండి ముద్ద మనం వేడి మీద ఉన్నప్పుడే కలిపాం కాబట్టి chekodi షేప్ చేస్తున్నప్పుడు విడిపోకుండా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగానే మిగతా పిండి ముద్దని మొత్తం chekodilu షేప్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పైనుండి ఒక క్లాత్ని కప్పేసేయండి. chekodilu ఫ్రై చేసేలోపు డ్రై అవ్వకుండా ఉంటాయి. ఇంక chekodilu ఫ్రై చేయడం మాత్రమే మిగిలింది. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా హీట్ అవనివ్వండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. స్లోగా ఒక్కటిగా ఆయిల్లో పట్టేని చెకోడీల్ని వేయండి. chekodilu ఆయిల్లోకి వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. chekodilu ఫ్రై అవుతున్నప్పుడు మధ్యలో గరిటె పెట్టొద్దు. కరెక్ట్గా టెన్ మినిట్స్కి అవి బాగా ఫ్రై అయ్యి వాటంతట అవే ఆయిల్ నుండి పైకి వస్తాయి. అప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టండి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. అంతేనండి, సూపర్ క్రిస్పీగా పప్పు chegodilu recipe రెడీ అయిపోయింది. నేను చేసిన పప్పు chegodilu ఎంత క్రిస్పీగా వచ్చినాయో సౌండ్ వింటారా? అంతేనండి, నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీకు కూడా ఇంతే క్రిస్పీగా గుల్లగా వస్తాయి chekodilu. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని cooking వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.